హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం సుస్వాగతం. Venky Muchatlu ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈరోజు మీకు కోనసీమలో ఒక ప్రత్యేక రెస్టారెంట్ని, టేకేవే రెస్టారెంట్ ఇది, రెడ్డి బిర్యాని. కోనసీమ ముఖద్వారం రావులపాలెంలో ఉంటుంది. రావులపాలెం రెడ్డి బిర్యాని చూద్దాం మరి. గోదావరి జిల్లాలంటేనే ఫుడ్కి పెట్టింది పేరు. ఇక కోనసీమ జిల్లా అయితే చెప్పక్కర్లా. కోనసీమ జిల్లా ముఖద్వారం రావులపాలెంలో ఉంది ఈ రెడ్డి బిర్యాని. ఓన్లీ టేకేవే ఇస్తారండి, ఇంకా సిట్టింగ్ అయితే లేదు. కానీ ఇది హైజెనిక్గా ఉంటుంది ఫుడ్. మీరు తింటే మాత్రం వదిలిపెట్టరండి. చాలా చాలా హోమ్లీ ఫుడ్ ఇస్తారు వీళ్ళు. జనం అయితే పార్సిల్ చూసారుగా ఎలా ఉన్నారో, అద్దరిపోతుంది అనమాట ఫుడ్. ఒకసారి ఇటు సైడు రావులపాలెం వస్తే తప్పనిసరిగా ట్రై చేయండి. మంచి కాంబో కూడా ఇస్తుంటారు వీళ్ళు. వీరు ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో బకెట్ బిర్యానీ అని కాంబో ప్యాక్ ఇస్తున్నారండి. 4 మెంబర్స్కి bucket biryani, fry piece biryani, chicken dum biryani. ఈరోజు వీడియోలో వాటి కోసమే తెలుసుకుందాం మనం. కాంబో ప్యాకు 500 రూపాయలు అంటండి. 500కి నలుగురికి ఫుల్ ఖుషి. ఈ రెడ్డి బిర్యాని అనేది సుమారుగా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి రన్ అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఇది టేకేవేగానే రన్ అవుతుంది. ఫస్ట్ నుంచి కూడా టేకేవే. బయట కోనసీమ ముఖద్వారం ఎంట్రన్స్లో ఒక పార్సిల్ కౌంటర్ ఉంటుంది. ఇది లోపల కాలువ గట్టుని kitchen, main kitchen and takeaway counter అనమాట అండి. ఇది కౌంటర్లోకి వచ్చి మీరు టోకెన్ తీసుకుని ఈ పక్కనే కనిపిస్తున్న ఇక్కడ పార్సిల్ తీసుకోవాలి. కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక కాంబో ప్యాక్ విషయానికి వస్తే దాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా Venky Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది టేకేవే కాకుండా సిట్టింగ్ కోసం ఏర్పాట్లు చేస్తున్నట్టున్నారు. ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా రెడీ అవ్వలేదు. ఇక్కడ సిట్టింగ్ ఏర్పాటు కూడా చేస్తారంటండి ఇప్పుడు ముందు ముందు. Master Sattar
Konaseema biryani,
the great dum biryani. మీరు ఇటువంటి దమ్ బిర్యానీ హైదరాబాద్ తప్పితే ఇంకెక్కడ కూడా తినలేరు. అది కూడా దీని ముందు దిగదుడిపే. రెడ్డి బిర్యాని వారి దమ్ బిర్యానీ చూస్తున్నారు కదా, పొగల కక్కుతుంది. వేడి వేడి దమ్ బిర్యానీ సాయంత్రం 6:30 అవతలకి మనకు అందుబాటులోకి వస్తుంది. ఇది ప్రతిరోజు చికెన్ దమ్ బిర్యానీ ఉంటుంది. ఆదివారం అయితే కనుక మటన్ దమ్ బిర్యానీ కూడా. ఈ దమ్ బిర్యానీలో స్పెషలిస్ట్ సత్తార్, బెంగాలీ కుక్.
కలర్ సైజ్ చూపించు.
ఇది చికెన్ కబాబు. ఈ కబాబ్ తోటే ఈ దమ్ బిర్యానీ ఇస్తారు. బకెట్ వచ్చి 4 మెంబర్స్. ఇది 4 మెంబర్స్కి 4 పీస్ ఇస్తారు. ఇంకేమిస్తారు అడుగుదాం వీళ్ళని.
తర్వాత
Grade 1 India Gate, Delhi Gate, India Gate ఏదో అంటారు కదా, ఆ బాస్మతి రైస్తో మాత్రం వాడతారు. ఇది ఫ్లేవర్ చూస్తే తినాల్సిందే, ఇంకా కుమ్మేయాల్సిందే. చూద్దాం ఎలా ఉంటుందో. వావ్, ఇది వైట్ రైసా బిర్యానీ రైసా కూడా అర్థం కావట్లా, అంత వైట్గా ఉంది. ఈ ఫ్రై పీస్కి పడి చేస్తారు జనం. దీంట్లో మన వాళ్ళ వాడి చూసారా, GRB మొత్తం వీళ్ళంతా ఇదే వాడతారంటండి. ప్రతి దానిలో వద్దంటే పోసేస్తుంటారు నెయ్యి, ఎరక్కొట్టేస్తుంది. చూడాల్సిందే, ఒక్కసారి టేస్ట్ చేశారంటే మాత్రం ఇంకా వదలరు దీన్ని.
ఇక ఈ బిర్యానీలోకి ఇచ్చి సేరువా అండి. చూడండి మంచి కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇది కలర్ వేసింది కాదండి, దీనికి పర్టికులర్గా కారం వాడుతున్నారు కదా వీళ్ళు, న్యాచురల్, ఆ కారం నుంచి వచ్చిన కలర్ అనమాట అండి. సూపర్ ఉంటుందండి. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీలో ఈ సేరువా వేసుకుని తింటుంటే ఉంటుంది ఇంకా నా సామిరంగా ఎరక్కొడుతుందండి. మీకు ఫ్రై పీస్ బిర్యానీ కూడా చూపిస్తాను. ఇకపోతే ఈ సేరువాతో పాటు మనం గోంగూర ఇస్తారండి, ఉల్లి చట్నీ. ఇంకా ఉల్లి చట్నీ అయితే ఉంటుందండి కోనసీమ జిల్లాలోనే కదా, ఎక్కడా మీరు చూసుంటారు ఎంత చిక్కగా టేస్టీగా ఉల్లి చట్నీ అయితే మాత్రం. రైతా అంటారు కదండి, రైతా ఉల్లి చట్నీ అంటారు కొంతమంది, అది మాత్రం రెడ్డి బిర్యానీలో మాత్రమే దొరుకుతుందండి. వావ్ అంటారనమాట తప్పనిసరిగా. ఇప్పుడు ఇంకా ప్యాకింగ్ చూసుకుందామండి. ఇది లాలీపాప్స్ బకెట్ బిర్యానీకి కాంబో చెప్పుకున్నాం కదండి 500 రూపాయలు. దాంట్లో ఇవి కూడా వేస్తారండి 4 పీసులు. దాంతోపాటుగా ఉడకబెట్టిన కోడిగుడ్లు వేస్తారండి, బాయిల్డ్ ఎగ్స్, ఉల్లిపాయలు నిమ్మకాయలు కామన్ ఇంకెట్లాను, ఉల్లి చట్నీ సేరువా. ఈ ఉల్లి చట్నీ సేరువా కూడా కాంబోలో 4 4 పీస్ వేస్తారండి. ఇదిగోండి దమ్ము గిన్నె ఆల్రెడీ సగం అయిపోయినట్టుంది, ప్యాక్ చేస్తున్నాడు మనోడు. చాలా సూపర్ ఉంటుందండి దమ్ అంటే కనుక ఎరక్కొడతాడు మాస్టర్, సతార్ మాస్టర్ అని సూపర్ అనమాట అండి. ఇంకా రెడ్డి బిర్యానీలో ఏ ఫుడ్ తిన్నా బాగుంటుంది. ఈ బకెట్ చెప్పుకున్నాం కదండి ముందే అనుకున్నట్టుగా నలుగురికి కాంబో 500 రూపాయలకి 4 పీసులు వేస్తారండి. ఈ దమ్ పీసులు 4 లెగ్ పీస్ కానీ రెక్క కానీ 4 పీసులు వేస్తారు, పెద్ద పెద్ద పీసులు అండి. 4 పీసులతో పాటు రైసు పీసులు, దాని తర్వాత
4 పీసులు గీత
ना पूरा मिला के
మళ్ళీ దానికి కోడిగుడ్లు అవి వేస్తారు.
मिला के 4 पीस, पूरा का 4, 4 लोगों को 4 पीस, 4 जनों के ना बकेट।
लेग पीस, चेस्ट पीस, पूरा मिला के चार। हाँ। हाँ, चार जने का।
దమ్ బకెట్ అండి ఇది. 4 మెంబర్స్కి కాంబో ప్యాక్ ఇది. 500 రూపాయలు తీసుకుంటారు. నలుగురికి ఫుల్ అనమాట అండి. రైస్ ఫుల్గా ఉంటుంది, 4 కోడిగుడ్లు, లాలీపప్పు, దమ్లో పీసులు ఒక 4 పీసులు వస్తాయి, పెద్ద పీసులు. కాంబో ఎర్రగొట్టేస్తుందండి. ఇంకా దీన్ని ఇలా ప్యాక్ చేస్తారనమాట. దానిపైన నలుగురికి సరిపోయేలా ఉల్లి చట్నీ, సేరువా. ఇంకా ఉల్లి చట్నీ అయితే రెడ్డి బిర్యాని కొట్టేది జిల్లాలోనే కనపడదండి మీకు. బెస్ట్ కాంబో అండి ఇది. ఫ్యామిలీ ప్యాక్ 4 మెంబర్స్కి మాత్రం ఫుల్ అండి. ఇంకా ఫ్రై పీస్ కూడా ఇస్తారు సేమ్ ఇట్లానే. ఈ బకెట్కి డ్రింక్ కూడా కాంబో అండి. చూడండి, 500 రూపాయలు ఇస్తే ఈ 2.5 లీటర్ల కోక్, ఇంత పెద్ద బకెట్ 4 మెంబర్స్కి ఫుల్ కాంబో సూపర్ ఉంటుందండి. ఇంతకుముందు ఎప్పుడైనా పట్టుకెళ్ళారండి మీరు?
పట్టుకెళ్ళాను.
ఎట్లా ఉంటుందండి ఫుడ్?
ఆల్రెడీ ఫస్ట్ టైం పట్టుకెళ్ళామండి, బాగుందని చెప్పి మళ్ళీ రెండోసారి వచ్చాం.
ఇది రెండోసారి. అంటే ఫస్ట్ టైం కూడా మీరు దమ్ రైసే పట్టుకెళ్ళారా వేరే?
ఆల్రెడీ ఫ్రై పీస్ పట్టుకెళ్ళాను సార్, ఇప్పుడు దమ్ రైస్ ట్రై చేస్తాం.
ట్రై చేస్తున్నారు. అది ఎట్లా ఉందండి ఫ్రై పీస్?
ఫ్రై పీస్ అయితే సూపర్ సార్, ఎక్సలెంట్.
ఓకే అండి. ఈ రేటుకి ఇది ఇంకెక్కడైనా దొరుకుతుందండి మీకు ఇలాగా?
లేదు సార్, అసలు ఈ కాంబో ఈ రేటుకి అయితే ఎక్కడ దొరకదండి.
Thank you అండి, thank you.
Thank you.
బకెట్కి రైస్ ఎంత వస్తుందండి సుమారుగా?
2 కేజీలు వస్తుందండి.
అంటే హాట్ బాక్స్లో చల్లారకుండానా?
అవునండి, వేడిగా ఉందండి.
ఫ్రై పీస్ బకెట్కి ఇంకేం వేస్తారు మీరు?
ఫ్రై పీస్ 4 కోడిగుడ్లు వేద్దామండి. అర కేజీ చికెన్ అండి, 4 కోడిగుడ్లు అండి.
ఓకే, నలుగురు మనుషులు లెక్క అనమాట మీకు.
నలుగురు. చికెన్ అండి అర కేజీ అండి.
హాఫ్ కిలో చికెన్ వస్తుందా?
అర కేజీ అండి.
అర కేజీ చికెన్ అండి.
వావ్,
4 పెరుగు ప్యాకెట్లు, షేర్వాలు 4.
బకెట్ మొత్తం ఫుల్గా నొక్కేస్తున్నారు. ఇంకా పట్టుకెళ్ళిన వాళ్ళు పండగే 500కని.
5.
దీనికి మళ్ళీ డ్రింక్ బాటిలా?
డ్రింక్ బాటిల్ 2 లీటర్లు.
ఈ కాంబో రావులపాలెం ఇంకెక్కడైనా ఉందా?
లేదండి.
ఈ రెడ్డి బిర్యానీలో ఫ్రై పీసు, దమ్ము ఈ రెండు కాకుండా మొగలాయి ఉంటుందండి. మరొకసారి చేసి చూపిస్తాను మీకు. Mughlai biryani, fried rice, dry items all అన్నీ దొరుకుతాయండి. ఆదివారం స్పెషల్గా మటన్ దమ్ వేస్తారు. మటన్ దమ్ బిర్యానీ, రాజుల చిట్టి ముత్యాల బిర్యానీ తినే ఈ ఆహార ప్రియులందరికీ కూడా మంచి మంచి రుచులు ఇస్తారండి వీళ్ళు. సూపర్ ఉంటాయి ఇంకా అన్నీ కూడా. దీంతో పాటుగా వీళ్ళు క్యాటరింగ్ కూడా చేస్తారండి. ఏదన్నా ఫంక్షన్లు, కార్యక్రమాలు ఏదన్నా ఉంటే కనుక veg and non veg all items catering చేస్తారండి. భోజనం మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ క్యాటరింగ్ చేస్తారు, బాగుంటుంది. మీకు ఫుడ్ ఏది ఆర్డర్ చేసినా చేస్తారు, చూడక్కర్లా. మంచి అథెంటిక్గా ఉంటుంది ఫుడ్ అంతాని, సూపర్ ఉంటుందండి. అంతా టేక్ అవే నడుస్తుంది ప్రస్తుతానికైతేనే. ఒకసారి మాత్రం తప్పనిసరిగా టేస్ట్ చేయండి, మీ విలువైన కామెంట్ని చేయండి. రెడ్డి బిర్యాని, రావులపాలెం, కోనసీమ ముఖద్వారం. మీకు రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళే రోడ్లో జస్ట్ టర్న్ తిరిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మీకు ఈ రెడ్డి బిర్యాని కనపడుతుందండి. అంటే మీకు సరైన లొకేషన్ అనుకుంటే కనుక కేకే ట్రస్ట్ హాస్పిటల్ ఉంటుంది, ఆపోజిట్ ఈ రెడ్డి బిర్యాని. రావులపాలెం నుంచి అమలాపురం వెళ్ళే రోడ్లో రైట్ సైడ్ వెళ్ళిపోతుంటే మనం అమలాపురం వెళ్తామండి, లెఫ్ట్ సైడ్ ఈ రెడ్డి బిర్యానీకి వస్తాం అనమాట. ఇటు మళ్ళీ ఇటు వాడపల్లి వెళ్ళే రోడ్డుకి ఇది సబ్ రోడ్ అనమాట అండి. లొకేషన్ ఇది చూస్తున్నారుగా, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీ ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత మాకు కామెంట్ పెట్టండి. ఒకసారి దీనిపై మీరు కామెంట్ పెట్టి మీ అమూల్యమైన సలహాలను పంచుకోండి. Opposite KK trust hospital, Reddy Biryani. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.